చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Health. నా పేరు దీప్తి. ఈరోజు మనం జూబ్లీ హిల్స్లో ఉన్న అపోలో హాస్పిటల్స్లో ఉన్నాం. మన ముందున్నారు doctor Rajeev Reddy, ortho oncologist. So వారిని అడిగి ముందుగా తెలుసుకున్నాం అసలు ఈ బోన్ క్యాన్సర్ అంటే ఏంటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి అండ్ వాటికి ఏమైనా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయా అని. Hello sir.
Hello.
అసలు ఈ బోన్ క్యాన్సర్ అంటే ఏంటి?
బోన్ క్యాన్సర్ అంటే మనకి ఇప్పుడు చాలామంది లంగ్లో కానీ, బ్రెయిన్లో కానీ, చెస్ట్లో కానీ, ప్రాస్టేట్లో క్యాన్సర్స్ వస్తాయని చెప్పి వినిండొచ్చు. Those are very common cancers. అంటే మనకి క్యాన్సర్స్ అంటే కామన్లీ ఇలాంటి ఆర్గన్స్లో వస్తాయి. కానీ అరౌండ్ 1 to 1.5% పీపుల్లో బోన్లో కూడా క్యాన్సర్ రావచ్చు. మనకి ఉన్న 206 బోన్స్ మన బాడీలో ఉంటాయి. ఈ 206 బోన్స్లో ఏ బోన్లోనైనా క్యాన్సర్ రావచ్చు. అప్పుడు మనం బోన్ క్యాన్సర్ అంటే మెడికల్ టర్మినాలజీలో సార్కోమా అని అంటాం. కొన్ని కొన్నిసార్లు ఈ క్యాన్సర్స్ మనకి చేతిలో, కాల్లో ఉన్న జాయింట్స్లో, మసిల్స్లో, లేకపోతే నరాలలో, అలాంటి ఆర్గన్స్లో కూడా మనకి క్యాన్సర్స్ రావచ్చు. అయితే అప్పుడు మనం సాఫ్ట్ టిష్యూ సార్కోమాస్ అంటాం. అంటే బోన్ క్యాన్సర్స్ అంటే ఓవరాల్ మనకి ఈ క్యాన్సర్ గడ్డలు, అంటే ఈ విపరీతంగా పెరిగే గడ్డలు ఒకవేళ బోన్లో కానీ జాయింట్లో కానీ వస్తే అప్పుడు బోన్ క్యాన్సర్స్ లేదా సార్కోమా అని అంటాం.
సో ఈ బోన్ క్యాన్సర్ అనేది ఎక్కువగా ఎవరిలో వస్తుంది అంటారు?
నార్మల్లీ మనకి బోన్ ట్యూమర్స్ అంటే మనకి బోన్లో ఎక్కడైనా గడ్డ వస్తే, ఎక్కడైనా మనకి ఇలాంటి అబ్నార్మల్ గడ్డలు వస్తే వీటిని ట్యూమర్స్ అంటాం. ట్యూమర్స్ మనకి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి మనం నార్మల్గా రెగ్యులర్గా వినే బోన్ క్యాన్సర్స్ అంటే సార్కోమాస్. These are cancers మనకి బోన్లో స్టార్ట్ అయ్యి తర్వాత రక్తం ద్వారా లంగ్స్లో కానీ, వేరే బోన్స్లో కానీ, వేరే ఆర్గన్స్కి స్ప్రెడ్ అవుతాయి. అయితే వీటిని బోన్ క్యాన్సర్స్ are sarcomas అంటాము. These are more common in మనకి యంగర్ ఏజ్ గ్రూప్లో లేకపోతే ఓల్డర్ ఏజ్ గ్రూప్లో. యంగర్ ఏజ్ గ్రూప్లో అంటే అరౌండ్ 2-3 ఇయర్స్ నుంచి 18-19 ఇయర్స్ వరకు పిల్లలలో చాలా కామన్. ఆస్టియోసార్కోమా, యూవింగ్ సార్కోమా ఇలాంటి సార్కోమాస్. అదే సేమ్ బోన్ క్యాన్సర్స్ మనకి 45 years plus age గ్రూప్లో కూడా కొద్దిగా కామన్. కాండ్రోసార్కోమా అనే ట్యూమర్ మనకి ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో ఎక్కువ కామన్. రెండో రకమైన bone tumours benign bone tumours, అంటే ఇవి మామూలు గడ్డలు, మనకి బోన్లో స్టార్ట్ అవుతాయి కానీ స్ప్రెడ్ అవ్వవు. These benign tumours ఇవి మనకి మిడిల్ ఏజ్ గ్రూప్లో between 20 to 40 years age గ్రూప్లో ఎక్కువ కామన్. మన ఇండియాలో జాయింట్ సెల్ ట్యూమర్ అనే బెనైన్ బోన్ ట్యూమర్ చాలా కామన్. వేరే బెనైన్ బోన్ ట్యూమర్స్ కూడా చాలా ఉన్నాయి, కానీ జాయింట్ సెల్ ట్యూమర్ చాలా కామన్. థర్డ్ రకమైన బోన్ ట్యూమర్స్ అంటే మనకి మెటాస్టాటిక్ ట్యూమర్స్ అంటాం. అంటే ఇవి వేరే ఆర్గన్స్లో ఉండే క్యాన్సర్, అంటే బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ప్రాస్టేట్ క్యాన్సర్ కానీ, లంగ్ క్యాన్సర్ కానీ, అక్కడున్న క్యాన్సర్ సెల్స్ రక్తం ద్వారా బోన్స్కి స్ప్రెడ్ అవుతాయి. అప్పుడు వాటిని మెటాస్టాటిక్ క్యాన్సర్ డిసీజ్ అంటాం. ఇవి జనరలీ మనకి ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో, 50 ఇయర్స్ ప్లస్ ఏజ్ గ్రూప్లో కామన్. అలాంగ్ విత్ మనకి వేరే క్యాన్సర్స్ కూడా ఉన్నాయి, మల్టిపుల్ మైలోమా, లింఫోమా అలాంటివి కూడా 50+ ఏజ్ గ్రూప్లో కామన్గా ఉన్నాయి. అయితే మనకి ట్యూమర్ రకం ప్రకారం, అంటే బెనైన్ ట్యూమర్ లేకపోతే క్యాన్సర్ ట్యూమర్ లేకపోతే మెటాస్టాటిక్ ట్యూమర్, ఆ ట్యూమర్ రకం ప్రకారం మనకి ఏజ్ అనేది యూజువలీ మనం చెప్పగలుగుతాం ఏ ఏజ్లో ఎక్కువ కామన్.
ఓకే. ఓకే. సో ఈ బోన్ క్యాన్సర్ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి?
నార్మల్లీ మన దగ్గర బోన్ క్యాన్సర్ లేకపోతే బోన్ ట్యూమర్ పేషెంట్స్ మన దగ్గర ఎలా వస్తారంటే, they present with swelling లేకపోతే పెయిన్. స్వెల్లింగ్స్ ఎలా ఉంటాయంటే మనకు ఒక లంప్ లాగా వస్తాయి, చేతులలో కానీ కాళ్ళలో కానీ లేకపోతే బ్యాక్లో స్పైన్లో ఒక లంప్ లాగా వస్తుంది. అది యూజువలీ ఇలాంటి స్వెల్లింగ్స్ అవి పెరుగుతుంటాయి. They are spontaneous, అంటే మనకి ఏదైనా ఇంజురీ కానీ లేకపోతే ఏదైనా దెబ్బ తగలడం వల్ల కావు, అవే వచ్చేస్తాయి. వచ్చేసి అవి పెరుగుతుంటాయి, సైజ్ పెరుగుతూ పోతుంటాయి.
ఓకే.
అప్పుడు we know that something is abnormal. Second thing ఏంటంటే పెయిన్. పెయిన్ అన్ని ట్యూమర్స్లో అన్ని క్యాన్సర్స్లో కామన్ కాదు. కొన్ని ట్యూమర్స్లో ఆస్టియాయిడ్ ఆస్టియోమా ఇలాంటి ట్యూమర్స్లో పెయిన్ చాలా విపరీతంగా ఉంటుంది. జాయింట్ సెల్ ట్యూమర్లో కూడా ఒక స్టేజ్ దాటాక పెయిన్ చాలా విపరీతంగా ఉంటుంది. కానీ పెయిన్ is మన రెగ్యులర్ పెయిన్ కిల్లర్స్ తీసుకుంటే పెయిన్ తగ్గట్లేదు అనుకోండి, అప్పుడు we should think that ఏదో మనకి లోపల అబ్నార్మల్ జరుగుతుంది, పెయిన్ కిల్లర్స్ తీసుకున్నాక కూడా మనకి నొప్పి తగ్గట్లేదని.
ఓకే.
మూడోటి ఏంటంటే మనం ఇగ్నోర్ చేస్తే ఈ బోన్ ట్యూమర్స్ బోన్ లోపట్నే పెరిగి బోన్ని వీక్ చేసేసి బోన్ని ఫ్రాక్చర్ చేసేస్తాయి. అప్పుడు మనం జస్ట్ మామూలుగా నడుస్తుంటే లేకపోతే కూర్చొని లేస్తుంటే అప్పుడు ఇమీడియట్గా బోన్ ఇరుగుతుంది. అప్పుడు we know that this is not మనకి రెగ్యులర్ నార్మల్ ఫ్రాక్చర్ కాదు, ఈ విధంగా బోన్ ఫ్రాక్చర్ అయింది. మనం జస్ట్ వెయిట్ వేయగానే లేకపోతే జస్ట్ మామూలు పని చేయగానే బోన్ ఫ్రాక్చర్ అయిందంటే సంథింగ్ is wrong inside అని చెప్పి మనం అనుకోవాలి. అప్పుడు దాన్ని పెథాలజికల్ ఫ్రాక్చర్ అంటాం. అయితే స్వెల్లింగ్ రావచ్చు, ఒక లంప్ లాగా పెయిన్ రావచ్చు, పెయిన్ కిల్లర్స్కి రెస్పాండ్ కాని పెయిన్, అండ్ మనం జస్ట్ నార్మల్ వెయిట్ వేసి నడిచేటప్పుడు లేకపోతే నార్మల్ యాక్టివిటీ చేసేటప్పుడు బోన్ ఫ్రాక్చర్ అయితే అప్పుడు కూడా that can be a symptom, మనకి లక్షణం బోన్ క్యాన్సర్ కానీ బోన్ ట్యూమర్ కానీ ఉందని.
సో ఈ బోన్ క్యాన్సర్ని ఎలా గుర్తించగలరు?
As a patient first thing is ఒకవేళ స్వెల్లింగ్ సైజ్ ఇంక్రీజ్ అవుతుంది అనుకోండి, పెయిన్ కిల్లర్స్తో రెస్పాండ్ అవ్వట్లేదు అనుకోండి, లేకపోతే మనకి జస్ట్ ఒక మైనర్ ఇంజరీతో ఫ్రాక్చర్ అయిందంటే it is ఏదో అబ్నార్మల్ జరుగుతుందని ఆర్థోపెడిక్ ఆన్కాలజిస్ట్ని మనం కన్సల్ట్ అవ్వాలి. As an orthopaedic oncologist first మనము ఎప్పుడైనా పేషెంట్ మనకి ఈ సిమ్టమ్స్ ఈ ప్రాబ్లమ్స్ చెప్తే మేము ఎక్స్రే ఫిల్మ్ చూసాకనే నెక్స్ట్ ప్రొసీడ్ అవుతాం. మనకి ఎక్స్రేలో చాలా ఇన్ఫర్మేషన్ మనకి డీటెయిల్గా తెలుస్తుంది. ఆ ఎక్స్రే తీసిన తర్వాత మనకి ఓకే, ఇది బోన్ ట్యూమర్ లాగానే కనపడుతుందంటే we proceed further. కొన్నిసార్లు మనకి బోన్ ట్యూమర్ కాకుండా ఇది ఇన్ఫెక్షన్ కావచ్చు, ట్యూబర్క్యులోసిస్ కూడా కావచ్చు. ఎందుకంటే ఇండియాలో మనకి టీబీ is ఇంకా చాలా కామన్. టీబీ బోన్స్లో కూడా వస్తుంది. అందుకే మనకి ఇన్ఫెక్షన్ కానీ టీబీ లాగా కనపడితే అప్పుడు we divert the treatment in that direction. కానీ ఒక బోన్ ట్యూమర్ లేకపోతే బోన్ సిస్ట్ లేకపోతే బోన్ క్యాన్సర్ లా కనపడుతుందంటే అప్పుడు నెక్స్ట్ మనం పేషెంట్తో డిస్కస్ చేసి ఎంఆర్ఐ స్కాన్ అనేది ఒకటి చేస్తాం. ఎంఆర్ఐ స్కాన్లో మనకి బోన్ లోపట ఉన్న క్యారెక్టర్స్ అన్నీ కనపడతాయి, ట్యూమర్ గడ్డ గురించి డీటెయిల్స్ అన్నీ కనపడతాయి, మసిల్స్ కనపడతాయి.
Okay.
So it's a detailed picture of what is happening inside. మన లెగ్స్లో కానీ, స్పైన్లో కానీ, చేతులలో కానీ లోపల ఏమవుతుందో, exactly what is the size of the tumor, మనల్ని ఏ ఏ స్ట్రక్చర్స్ని అది ఎఫెక్ట్ చేసిందో అవన్నీ డీటెయిల్గా మనకి ఎంఆర్ఐలో కనపడుతుంది.
Okay.
ఎంఆర్ఐ చూసాక మనకి ఒక ఐడియా వచ్చాక బయాప్సీ అని ఒక టెస్ట్ చేస్తాం. బయాప్సీ అంటే ఒక నీడిల్ యూజ్ చేసేసి మనము సింపుల్గా మన ఓపీడీలో కానీ లేకపోతే Local anaesthesia కింద ఒక నీడిల్ పెట్టి మనం ఈ ట్యూమర్ గడ్డ నుంచి ఒక 5-6 పీసెస్ మనము కరెక్ట్గా కలెక్ట్ చేసి మనం టెస్టింగ్కి పంపిస్తాం.
Okay. Okay.
It's minor procedure కానీ చాలా ఇంపార్టెంట్ ప్రొసీజర్, కరెక్ట్గా చేయాలి. అండ్ నీడిల్తో క్లోజ్డ్ బయాప్సీ అంటాం, అంటే నీడిల్తో చేయాలి. మనం సర్జరీ లాగా కట్ చేసి ఓపెన్ చేసి చేయకపోతే మంచిది. ఆ Needle biopsy నుంచి వచ్చిన మెటీరియల్ మన పెథాలజీ డాక్టర్ చూస్తారు.
Okay.
చూసి మనకి ఇది సార్కోమా లేకపోతే బోన్ క్యాన్సరా కాదా అని చెప్పేసి కన్ఫర్మ్డ్ రిపోర్ట్ ఇస్తారు. ఆ కన్ఫర్మేషన్ వచ్చాకనే అప్పుడే మనం 100% కాన్ఫిడెంట్గా ఉండొచ్చు, ఇది బోన్ క్యాన్సర్ కానీ బోన్ ట్యూమర్ అని చెప్పేసి.
Okay.
అప్పటి వరకు మనకు ఒక 80% to 85% idea వస్తుంది. ఎక్స్రే చూసాక, ఎంఆర్ఐ చూసాక, పేషెంట్తో మాట్లాడాక, ఎగ్జామిన్ చేశాక ఒక 80 to 85% idea వస్తుంది. కానీ 100% మనకు కన్ఫర్మేషన్ బయాప్సీ అనే టెస్ట్ తర్వాతనే వస్తుంది.
Okay.
ఈ బయాప్సీ అనే టెస్ట్కి అడ్మిషన్కి ఏం అవసరం ఉండదు. It's hardly ఒక 15-20 minutes procedure. Local anaesthesia కింద నీడిల్ పెట్టి చేస్తాము. డ్రెస్సింగ్ కానీ కుట్లు కానీ అలా ఏమి ఉండవు. అండ్ ఇది అయిపోయాక patient immediately can go back home and do their regular activities, regular work చేయొచ్చు.
Okay.
ఈ బయాప్సీ టెస్ట్ అయిపోయాక మనకి రిపోర్ట్ వచ్చాక అప్పుడు మనం పేషెంట్తో, పేషెంట్ రిలేటివ్స్తో, పేరెంట్స్తో కూర్చొని అప్పుడు డీటెయిల్గా చెప్తాం, ఇది ఏ రకమైన sarcoma and what are the treatment options అని అప్పుడు మనం డీటెయిల్గా we have to discuss.
Okay. So doctor గారు, ఈ బోన్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఎలాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయంటారు?
అయితే బోన్ క్యాన్సర్స్ కానీ బోన్ ట్యూమర్స్కి, ఎస్పెషల్లీ మన బోన్ క్యాన్సర్స్కి ఒక 20 years 25 years ముందు మనకి మెయిన్ ట్రీట్మెంట్ అనేది యాంప్యుటేషన్ అని ఒక సర్జరీ ఉంటుంది. యాంప్యుటేషన్ అంటే ఆ కాలు కానీ చేతు కానీ, కాలు ఒకవేళ క్యాన్సర్తో ఎఫెక్ట్ అయింది అనుకోండి, లేకపోతే చేతి ఒకవేళ క్యాన్సర్తో ఎఫెక్ట్ అయింది అని మనకు తెలిస్తే ఆ కాలు చేతుని తీసేయడం, అంటే మనము ఆ పార్ట్ని తీసేయడం.
మన బాడీని సెపరేట్ చేయడం, ఆ సర్జరీని యాంప్యుటేషన్ అంటారు. అయితే ఆ సర్జరీ మనకి బోన్ క్యాన్సర్లో మెయిన్ సర్జరీగా ఉండేది ఒక 20 ఇయర్స్ ముందు. కానీ ఈ పాస్ట్ ఈ 20 సంవత్సరాలలో ఇప్పుడు మనకి చాలా అడ్వాన్సెస్ వచ్చేసి మనకి యాంప్యుటేషన్ కాకుండా మనము చేతు కాలు కాపాడే సర్జరీస్ రొటీన్లీ చేస్తున్నాం. అరౌండ్ 90 to 95% పేషెంట్స్లో మనం ఇప్పుడు యాంప్యుటేషన్ అంటే చేతుకాలు తీసేయడం సర్జరీ కాకుండా లింబ్ సేవ్ చేసే సర్జరీ, చేతుకాలు సేవ్ చేసే సర్జరీ చేస్తున్నాము. దీన్ని లింబ్ సాల్వేజ్ సర్జరీ అంటాము. ఈ లింబ్ సాల్వేజ్ సర్జరీతో మనకి చేతు కానీ కాలు కానీ కాపాడడమే కాకుండా మంచి ఫంక్షన్తో, అంటే పేషెంట్స్ మంచిగా నడిచేటట్టు లేకపోతే చేతు మంచిగా యూజ్ చేసేటట్టు కూడా మనం ఇప్పుడు రీకన్స్ట్రక్షన్ చేసి వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ నార్మల్ లైఫ్ మనకి లీడ్ చేసి normal activities, normal professional activities, recreational అంటే మనకి ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ అవన్నీ రెగ్యులర్గా వేరే వాళ్ళు ఎలా ఉన్నారో అలా మనకు ఉండేటట్టు మనకి లింబ్ సాల్వేజ్ సర్జరీ ద్వారా మనము ఈ అడ్వాన్స్ ట్రీట్మెంట్ వలన మనం we are able to do justice to the patients. Limb salvage సర్జరీలో normally మనం ట్యూమర్ గడ్డని తీసేస్తాము. తీసేసినాక అప్పుడు మనకి ఆ గ్యాప్ వచ్చిన ప్లేస్లో మనం మెటల్ ప్రాస్థెసిస్ కానీ, కొన్ని కొన్నిసార్లు పేషెంట్ ఓన్ బోన్ మనం స్టెరిలైజ్ చేసి మళ్ళీ పెట్టడం కానీ అలాంటి సర్జరీ చేస్తాము. These surgeries are routinely successful. మనకి ఈ సర్జరీస్ వలన పేషెంట్కి తన కాలు చేతు ఉందని చెప్పి ఆ హ్యాపీ ఫీలింగే కాకుండా వాళ్ళకి ఫంక్షన్ కూడా బాగుంటుంది. It complex surgeries, these are very major surgeries. కానీ మనము కరెక్ట్గా ప్లాన్ చేసి ఇండికేటెడ్ పేషెంట్స్లో కరెక్ట్గా మనకి ట్రీట్మెంట్ రెస్పాండ్ అయిన పేషెంట్స్తో మనం ఈ సర్జరీస్ చేస్తే they will do very well.
Okay, so ఈ అడ్వాన్స్ ట్రీట్మెంట్ మొత్తానికి ఖర్చు ఎంత అవుతుందంటారు?
నార్మలీ మనకి ఈ సర్జరీతో పాటు కీమోథెరపీ కూడా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు రేడియేషన్ కూడా ఉంటుంది. కీమోథెరపీ అనేది that differs. మనం మెడికల్ ఆన్కాలజిస్ట్ డాక్టర్ మన నంబర్ ఆఫ్ సైకిల్స్ ప్రకారము, కీమోథెరపీ రెజిమెన్ ప్రకారము కీమోథెరపీ కాస్ట్ చెప్తారు. సర్జరీ యూజువలీ ఇన్ మనకి మెటల్ ప్రాస్థెసిస్ యూస్ చేసి మనం సర్జరీ చేస్తే మనకి డిఫరెంట్ రకమైన మెటల్ ప్రాస్థెసిస్ ఉన్నాయి. కొన్ని మెటల్ ప్రాస్థెసిస్ అరౌండ్ 90,000కి వస్తాయి, కొన్ని 2 ల్యాక్స్కి వస్తాయి, కొన్ని 4 ల్యాక్స్ కూడా వస్తాయి. ఈ మెటల్ ప్రాస్థెసిస్ ఖర్చు మనం పక్కకు పెడితే మన వేరే సర్జరీ కాస్ట్ అన్నీ అరౌండ్ 1.8 to 2 ల్యాక్స్లో మనం ఎంటైర్ సర్జరీ అయిపోతుంది. మెటల్ ప్రాస్థెసిస్ అనేది మన పేషెంట్ ఎకనామిక్ స్టేటస్ బట్టి, లేకపోతే మనకి ఎవరైనా చారిటబుల్ ఆర్గనైజేషన్, లేకపోతే ఎవరైనా డొనేట్ చేస్తున్నారంటే ఆ కాస్ట్ బట్టి మనం మెటల్ ప్రాస్థెసిస్ చూస్ చేసుకోవచ్చు. మెటల్ ఇంప్లాంట్ మనము బోన్ లోపల పెట్టేది.
So thank you so much doctor గారు, మా వ్యూవర్స్ కోసం అసలు బోన్ క్యాన్సర్ అంటే ఏంటి, వాటి లక్షణాలు అండ్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you.
Thank you so much.
So చూసారు కదా వ్యూవర్స్, మరో ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో.